శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం ప్రసన్నవదనం ధ్యాయేత్.
200 రాయి పేరు రాయి దీంట్లో చదువుతాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో గురు సాక్షాత్ తస్మై శ్రీ గురువే నమః.
పేరేంటి? పేరే వద్దనండి, ఒత్తుడు అదేమంటారు?
కృష్ణా జిల్లా గూడూరు మండలం
ఎందూరి బుజ్జిబాబు.
వరసిద్ధి వినాయకుడు పిండివారిపాలెం వరసిద్ధి వినాయకుడు విఘ్నేశ్వర మహోత్సవ కార్యక్రమం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఎంతండి? 150. కొట్టు.
అన్నం పరబ్రహ్మం. మేఘముల వలన వర్షము పుట్టును, వర్షము వలన ఆహారం పుట్టును.
పేరు ఓసిన
జీవరాశులకు అన్నిటికీ కూడా ఆహారమే ప్రాణం. కాబట్టి అన్నం పరబ్రహ్మం.
201 రూపాయి.
ఎంత కావాలో అంతే మీరు వడ్డించండి, మిగతాది అన్నాన్ని వృధా చేయొద్దు. అన్నం పరబ్రహ్మం.
రాంగని చదువుతాను.
విఘ్నేశ్వరుడి యొక్క నిమజ్జన కార్యక్రమం 3:30 లోపు నుంచి మొదలవుతుంది.
వెంకట సుబ్బారావు.
అప్పటి వరకు కూడా అన్న సమాధ ఆరాధన జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని పిండివారిపాలెం, గూడూరు మండలం పిండివారిపాలెం, కృష్ణా జిల్లా విఘ్నేశ్వరుడి యొక్క మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
పేరేంటి? వెంకట నరసయ్య.
ఈ లడ్డూ పాట ఎవరైతే ఎంతనా లడ్డూ పాట ఎవరు పాడింది?
వందాగా 15,100.
ఎవరు?
పరస కృష్ణయ్య.
పర్సా గౌరవనీయులు పర్సా కృష్ణయ్య గారు
15,000 15,000.
15,001 రూపాయి, 15,001 రూపాయికి లడ్డూ పాట పాడి ఉన్నారు. వారిని భగవంతుడు చల్లగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అదేవిధంగా యూనిట్ పిండివారిపాలెం ఈజీకల్ వినాయక భక్త బృందం కమిటీ, వినాయక కమిటీ ఈజీకల్ పిండివారిపాలెం ఎంతో క్రమశిక్షణతో, ఎంతో భక్తి శ్రద్ధలతో అన్నదాన కార్యక్రమం విజయవంతం అవుతుంది.
4001 రూపాయి. 4001. అరే రాజా ఇట్రా. ఇగో 4001 పాస్వర్డ్. ఐస్ క్రీమ్ అంటే అమ్మాయి ఏడ్చేస్తున్నావు.
ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే మహిళా తల్లులందరూ కూడా భక్తి శ్రద్ధలతో, మహిళా తల్లులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఎంతో నియమంతో మరి అన్నదాన కార్యక్రమం విజయవంతం చేస్తున్నారు.
10 రూపాయలు ఐస్ క్రీమ్ ఇప్పించు. 4001 రూపాయి ఫోన్ పే కొట్టు. ఫోన్ జేబులో పెట్టుకో, దెంగేసి
మరి పిండివారిపాలెం మరి విఘ్నేశ్వరుడి యొక్క తీర్థ ప్రసాదాలన్నీ కూడా దైవంగా భావించి, పరమాన్నంగా భావించి, దైవ పదార్థంగా భావించి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తున్నారు.
ఎవరికి జేబులో తీసుకున్నాడు లాక్కున్నాం బాగోదు. రాశాను ఇగో అయిపోయింది, అయిపోయింది.
మరి పిండివారిపాలెం వారి యొక్క ఆహ్వానంపై బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు గోడవల్లి కృష్ణార్జునరావు గారు మరియు Battula Ramesh Babu నేను రావడం జరిగింది.
పేరేంటమ్మా? ఏ రాంజనేయులు. 101 రూపాయి. 101 రూపాయి.
వీరిని పిండివారిపాలెం విఘ్నేశ్వర కమిటీ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన పిండివారిపాలెం మహిళా తల్లులకి, సోదరి సోదరులందరికీ మనస వాచ కర్మన విఘ్నేశ్వరుడి యొక్క దీవెనలు ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
కట్ట శివకేశ్వర.
నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
కట్ట శివకేశవరావు. శివకేశవరావు.
మరి గౌరవనీయులు గోడవల్లి కృష్ణార్జునరావు గారు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు, వారికి కూడా కమిటీ వారి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ఇక్కడ అన్నారాధనకు వచ్చిన సోదరి సోదరులందరికీ, ముఖ్యంగా మహిళా తల్లులందరికీ పిండివారిపాలెం విఘ్నేశ్వర కమిటీ వారందరూ కూడా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నారు, అభినందనలు తెలియజేస్తున్నారు.
అరే అన్నది కొట్టరా ఒకసారి.
ప్రస్తుతం జరుగుతున్న పాట 15,001 రూపాయి.
అటు కూడా కొట్టు.
పరసా కృష్ణ గారి పాట, లడ్డు పాట.
ఇటు కొట్టు అన్నయ్య, అన్నయ్యని కొట్టు.
ఇప్పుడు వచ్చిన విరాళం
ఇటు ఇటు దేవుణ్ణి.
అడ్రోడ్ చాటర్ కొట్టి అంకులు గారు, ఎండూరు బుజ్జిబాబు గారు.